Function hall owner, Bharatiya Janata Party జిల్లా అధ్యక్షుడు శ్రీ బస్వా లక్ష్మీ నరసయ్య ప్రోగ్రాంలో న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించినటువంటి జడ్జెస్కు మరియు కోచెస్కు, ఇక్కడికి వచ్చేసినటువంటి పిల్లలందరికీ కూడా ఇంటర్నేషనల్ యోగా యోగా డే జరుపుకుంటున్నామంటే వాళ్ళిద్దరి కృషి అని చెప్పక తప్పదు. చాలా ఏళ్ల నుంచి యోగా చేశాం, కానీ మనకు గుర్తింపు లేదు. ఇది మనకు అతి పురాణతమైనటువంటి పూర్వీకులు అందించినటువంటి యోగ విద్యను పాశ్చాత్య దేశాలు యోగా చేస్తారంటే మనం చేసే సంస్కృతికి ఆ రోజుండే ఈరోజు మనల్ని చూసి బయట వాళ్ళు ఇచ్చినటువంటి సంపదను మన భవిష్యత్తు అంటే మన భవిష్యత్తు అంటే నాకు బంగ్లానో కారోనో చెప్పుకోవడం కాదు, మన సంపద అంతా కూడా భావితరమైనటువంటి పిల్లలే మన దేశ సంపద. కాబట్టి ఈ తరానికి అందరికీ కూడా యోగను ఇంటింటి ప్రచారం జరగాలి. ప్రతి వ్యక్తి కూడా యోగను దినచర్యలో ఒక భాగం చేసుకుని మనం ఆరోగ్యంగా ఉంటూ అనుకుంటూ మన వాళ్లకు తెలియజేసుకున్నటువంటి కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నిజామాబాద్ జిల్లా యోగా
సాయి గారు అండ్ యోగా గురులు మహాగురులు రామచంద్ర గారు and state convener and J A C ఈ రోజు ప్రోగ్రామ్కి స్పాన్సర్డ్ జేఏసీ మేడం లావణ్య గారికి, ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న జడ్జెస్ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ ఈ ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. First, congratulations to all medal winners, those who today participated. And ఈ district championship, district level yogasana ఛాంపియన్షిప్స్కి వచ్చిన ప్రతి స్టూడెంట్ కూడా, I hope each and every student are the talented students here.
ఎవరైతే మెడల్ కొట్టలేరో వాళ్ళు డిసప్పాయింట్ కాకండి. You struggle more and focus your practice. ఏదైనా కూడా ఒక టాలెంటెడ్, ప్రతి ఒక్కరు టాలెంటెడ్ ఉంటారు, కానీ మెడల్ కొట్టాలి కొట్టిన వాళ్ళందరూ కొద్దిగా ఎక్కువ ఫోకస్ చేస్తారు వాళ్ళు. అందుకే వాళ్ళు కొద్దిగా సక్సెస్ఫుల్ ఉంటారు. ఓడిపోయినామని ఎప్పుడు ఇది డిసప్పాయింట్ కాకండి. సో ప్రతి దానికి ఒక నెక్స్ట్ లెవెల్ అంటూ ఉంటుంది. ధైర్యంగా ము- ముందుకెళ్ళాలి. సో లాస్ట్ ఈ ఛాంపియన్షిప్ ఏదైతే ఉందో ఇక్కడ ఎంతమంది క్లాప్స్ కొట్టాలి?
సార్ స్టేజ్ ఫోటో కొట్టు సాయి, స్టేజ్ ఫోటో కొట్టు.
Now clap your clap to your parents. Because of them only today you are all here. So ఎప్పుడు గురుని ఎప్పుడు మర్చిపోకండి మీరు. గురువు చాలా కష్టపడి మిమ్మల్ని వాళ్ళ ఎంతో టైంని తీసి మీకు టైం ఇస్తారు. సో అలాంటి గురువుని ఎప్పుడు మీరు గ్రాటిట్యూడ్గా పెట్టుకోవాలి. సో నేను కూడా ఇక్కడ టైక్వాండో ట్రైనర్ని.
లైటింగ్ చూసుకోవాలా.
Even I train taekwondo since eight years here only.
నేను లైట్ ఎంత ఎంత పెట్టు, ఎక్కువ ఎక్కువ Maximum frame
My students also, there is a lot of national participants.
మన ఇష్టం, చూసుకోవాలి.
So ఈ రోజు ఈ పెద్ద స్టేజ్లో last three years even he first he is a zero in practice.
నువ్వు ఫోటో కొట్టు, ఎట్లా వచ్చింది కరెక్ట్ నీట్గా. ఇంకొంచెం ఇది ఎట్లుంటే straight ఉండాలి. కాబట్టి
అసలు ప్రాక్టీస్ అంటే ఏంటో తెలియదు ఆయనకి. సో అలాంటి వ్యక్తి
ఇంకా కావాలంటే డైరెక్ట్ పెట్టేసి
ప్రాక్టీస్. సో ఏదైనా కూడా మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలం అనే దానికి ఒక ఉదాహరణ మన బసవ లక్ష్మీ నరసయ్య గారు. హీస్ ఆయన గురించి నేను చెప్పడం కన్నా ఒకసారి మీకు చూపిస్తాను.
నేను ఎక్కువ.
ఒకసారి సార్ లిజర్డ్ వాక్ చేసి చూపిస్తే we feel happy. Please, మా కోసం, అందరి కోసం ఒక two minutes claps, claps please.
Give a big clap.
అలాగే special guest guest of honour ఈనాడు అప్పుడు నలభై మంది చేసాం, తను ఒక్కడే ట్వంటీ ఫోర్టీన్ మినిట్స్ చేసాం. చాలా రికార్డు. అట్లా హెల్త్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరు కూడా కాంపిటీషన్ చేసింది కదా. అది ఎందుకంటే మొక్కే వంగది మాగా మానే వంగది. నా యాభై ఏళ్ళకు అరవై ఏళ్ళకు వాళ్ళకి చేస్తా అంటే started district yoga competitions nineteen eighty seven seventh August nineteen eighty సెవెన్లో కర్షక్ భవన్లో స్టార్ట్ చేసినాం. Three hundred fifty members participate చేసినారు ఆనాడు. Single person, no security, no president, no members. అట్లా ఒక్కడు ఇప్పుడు ఈనాడు మహావృక్షం అయిపోయింది. అందరు కూడా నాకు బర్డన్ లేకుండా అయిపోయింది. మా ఈనాడు మా బాలశేఖరు, సంగీత అండ్ వీళ్ళందరూ కూడా చాలా, శ్రీనివాస్ గారు, బొమ్మవాడు, వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇది చాలా స్ప్రెడ్ చేయడానికి సహక సహకరిస్తున్నారు. అయితే ఈ విధంగా మనం యోగాని ప్రమోట్ చేయడానికి, రుచి సంపదని, రుచి సాంప్రదాయాన్ని, మనం పరంపరని మనము ప్రమోట్ చేయడానికి, అది మనము కొనసాగించడానికి మనం ఇది యోగా సహకరిస్తుంది. ఏనాడు eight thousand years back Patanjali Maharshi మనం లోక కళ్యాణం కొరకు అందించిన యాక్టివిటీస్ ఇప్పుడు అందరూ అన్ని దేశాలు కూడా యోగాని అనుసరిస్తున్నాయి. కాబట్టి మనం కూడా మన ఇప్పుడు యోగా అనేది మన పుట్టినిల్లు. యోగా భారతదేశానికి, భారతదేశం యోగా పుట్టినిల్లు. కాబట్టి మనం అందరూ కూడా యోగా లేకుండా ఉండద్దు. యోగా మన జీవితంలో మిళితం చేసుకొని జీవితాన్ని పునీతం చేసుకోవడానికి సహకరి సహకరించాలి. It will be మనం యోగా ఉంటే మనం ప్యూరిఫై కావడానికి అవకాశం ఏర్పడుతుంది, స్ట్రెస్ పోతుంది, తర్వాత ఏ ప్రాబ్లమ్స్ లేకుండా కూడా మన జీవితాన్ని కొనసాగించవచ్చు. ఇచ్చినందుకు చాలా మీరందరూ కూడా ఈనాడు చాలా కష్టపడి పిల్లలందరూ చాలా కృషి చేసి పొద్దు నుంచి eight o'clock nine o'clock నుంచి చేశారు. వాళ్ళందరూ కూడా all the blessing, all the good luck for promoting yoga. మీరందరూ ప్రమోట్ చేయడానికి సహకరించారు. అందరికీ ఒకసారి మరి ధన్యవాదాలు చెప్తూ ధన్యవాదాలు.
Fifth Nizamabad district yoga competition ఛాంపియన్షిప్లో traditional yogasana competition and artistic single, artistic pairs, rhythmic pair, so ఇవన్నీ కూడా ఈరోజు ఈవెంట్స్ జరగడము ఆ, జరిగింది సార్. సో ఇప్పుడు పిల్లల్ని ఉద్దేశించి ఉద్దేశించి వాళ్ళని ఆశీర్వదిస్తూ మాట్లాడాలని బస్వా.
ఛాంపియన్షిప్ ఈవెంట్కి అధ్యక్షత వహిస్తున్న పెద్దలు రామచంద్రన్న గారికి, అదేవిధంగా మిత్రుడు అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారికి, ఈ స్టేజిపై ఉన్న గురువులకు, ప్రతి ఒక్కరికి కూడా నిజంగా ఇది యోగాసన సేవా కార్యక్రమం అనేది ఒక గొప్ప కార్యక్రమం.
ఈ స్పోర్ట్స్ ఈవెంట్ని అంటే మనుషులు ఆరోగ్యంగా ఏ విధంగా బతకాలి అని చూపెట్టడానికే ఈ యోగాసనాలు పనిచేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క మానవుడికి, అది మహిళలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, హ్యూమన్ బాడీకి యోగాసనాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని నేను అరవై మూడవ అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అంటే ఇక్కడ పిల్లలందరూ కూడా తైకొండ నేర్చుకుంటారు. మా మనోజ్ సార్ దాదాపు ఒక ఎనిమిది పది సంవత్సరాలుగా ఇక్కడ తైకొండ నేర్పించడం జరుగుతుంది. వాళ్ళతో పాటు నేను యోగానే కాకుండా నేను తైకొండ నేర్చుకొని బ్లాక్ బెల్ట్ సాధించడం జరిగింది. అది కూడా వన్ ఇయర్లో. స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్లో నాకు గోల్డ్ మెడల్ వచ్చింది sixty five to seventy age కేటగిరీలో. అదేవిధంగా నేను నేషనల్ ఛాంపియన్కి వెళ్ళాను, పాండిచేరిలో నా పార్టిసిపేషన్ చేశాను. నేను అక్కడ నేషనల్ ఛాంపియన్షిప్లో నాకు బ్రౌన్స్ మెడల్ వచ్చింది. అంటే మనం ఒక సంకల్పం తీసుకొని చేయగలిగితే ప్రతిదీ కూడా సాధ్యమే. ఇంకోటి ఏంటంటే చాలా మంది పిల్లలు ఇలా నాకు మెడల్ రాలేదు, నేను విన్ కాలేదు, నాకు నేను ఛాంపియన్షిప్లో నేను ఓడిపోయాను అనే ఫీల్ కావాల్సిన అవసరం లేదు. పేరెంట్స్ కానీ పిల్లలు కానీ తప్పకుండా మనము రిపీటెడ్ రిపీటెడ్గా మనం చేసుకుంటూ పోతే తప్పకుండా ఛాంపియన్షిప్లో మనం మహాభాగ్యం అనే సూత్రాన్ని మీరు దయచేసి పాటించి అందరూ కూడా ఈ యోగాసనం మీద దృష్టి పెట్టాలని చెప్పి పేరెంట్స్కి పిల్లలకి నేను విన్నవించుకుంటూ, ఇప్పుడే మా బ్రదర్ సూర్యనారాయణ గారికి చెప్తున్నా, మరి నువ్వు అన్ని సాధిస్తున్నావు కానీ మరి నీ హెల్త్ కాన్షియస్ ఏందని చెప్పి ఇప్పుడే అడగడం జరిగింది. వారికి కూడా నేను సూచన చేయడం జరిగింది, నీకు ఆరోగ్యం మంచిగా ఉండాలనుకుంటే, మనం ఆరోగ్యంగా బతకాలనుకుంటే, సంతోషంగా ఉండాలనుకుంటే మనకు ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యం చాలా ఇంపార్టెంటే మనకు స్పోర్ట్స్ లో ఈవెంట్ ఏదన్నా కానీ, యోగా కానీ, తైకొండ కానీ, కబడ్డీ కానీ, క్రికెట్ కానీ, ఏదైనా వాలీబాల్ కానీ, బాస్కెట్ బాల్ కానీ, ఏదో ఒక ఈవెంట్ లో మనం ఉంటే డెఫినెట్ గా మనకు ఆరోగ్యంగా ఉంటాము. ఎక్కడ కూడా ఈ షుగర్లు, బీపీలు ఏమీ రాకుండా మనం తిన్న తిండి పూర్తి స్థాయిలో మనకు డైజెషన్ అవుతుంది, జీర్ణం అవుతుంది. కాబట్టి మంచి తిండి మనకు జీర్ణం అయితే మనం ఆరోగ్యంగా ఉంటాము. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ విషయాన్ని నిజామాబాద్ ప్రజలందరూ కూడా అందరూ ఆరోగ్యంగా ఉండే విధంగా మీరందరూ చూసుకుంటారని చెప్పి గురువులకు కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
సార్ గట్టిగా, ఎందుకంటే భారత మాత ఆశీర్వాదంతో మనమందరం కూడా ఆరోగ్యంగా ఇవాళ ఒక గుర్తింపు పొందిన స్థాయిలో ఉన్నామంటే ఆ భారత మాత ఆశీర్వాదం. భారత్ మాతాకి. ఈనాటి ఐదవ డిస్టిక్ లెవెల్ యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి NIZAMABAD నగరానికే గత నలభై సంవత్సరాల నుండి యోగా గురువుగా నాకు ఇరవై ఐదు సంవత్సరాల నుండి రామచంద్ర గురువు గారు పరిచయం అవడం నా అదృష్టం. ఈ కార్యక్రమంలో వేదిక మీదున్న జిల్లా యోగాసన పెద్దలు, స్టేట్ యోగా వైస్ ప్రెసిడెంట్ గౌరవనీయులు రామచందర్ గారికి, స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ రామరెడ్డి గారికి, భారతీయ జనతా పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు, సీనియర్ నాయకులు సోదరుడు బస్వ లక్ష్మీనరసయ్య గారికి, Nizamabad district yoga general secretary Balasekhar గారికి, జాయింట్ సెక్రటరీ సంగీత గారికి, డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్ సాయిలు గారికి, మరియు వేదిక మీద ఉన్న యోగా గురువులకు, పెద్దలకు, వేదిక ముందున్న యోగా గురువులకు, సోదర సోదరిమణులకు, ఈరోజు ప్రైజెస్ తీసుకుంటున్న చిన్నారులకు మరియు మీడియా మిత్రులందరికీ కూడా సాయంకాల శుభాకాంక్షలు, శుభాభినందనలు. యోగా గురించి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా యోగా ప్రత్యేకత ఏంటిదో తెలుసు. యోగా అంటే భారతదేశంలో సనాతన కాలం నుండి తనువు, మనసు, ఆత్మను ఏకం చేసేదే యోగా. హిందుత్వ ఆధ్యాత్మిక సాధనలలో ఒకప్పటి మునులు, మహర్షులు, దేవతలు, తర్వాత స్వామి వివేకానంద, అక్కడి నుంచి పడితే అనేక మంది మహామహులు, ఇప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వరకు భారతదేశము యోగాకు ఒక కేంద్ర బిందువు. సనాతన కాలం నుండి యోగా అంటేనే భారతదేశము, భారతదేశం అంటేనే యోగా. గత పది సంవత్సరాల నుండి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మన పురాతన సాధనం ఏదైతే ఉందో ఆధ్యాత్మిక సాధన యోగాని ప్రపంచ దేశాలకు పరిచయం చేసిన ఘనత మన భారతదేశానికి దక్కుతుంది. మనం అందరికీ తెలుసు, జూన్ ఇరవై ఒకటిన మనము యోగా దినోత్సవం చేసుకుంటాం. ఈరోజు రెండు వందల దేశాలు భారతదేశానికి మద్దతు ఇచ్చి ఆ రోజున యోగా చేయడం జరుగుతూ ఉంది. నిరంతర యోగా ప్రక్రియ కూడా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇందూర్ నగర్లో ఉన్న యోగా గురువులకు, యోగా కేంద్రాలతోటి నాకు అనేక సంవత్సరాల నుండి అనుబంధం ఉన్నది. అది నేను అదృష్టంగా భావిస్తా. అదేవిధంగా నాకు స్పోర్ట్స్ అయినా, కళలైనా, యోగా అయినా, ఏదానికైనా కానీ అనేక దశాబ్దాల నుండి నా వంతు నేను సహకరించడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ ఉంటా. భవిష్యత్తులో నా వంతు ఎటువంటి సహకారం అన్నా ప్రభుత్వం తరపు నుండి కానీ, నా ట్రస్ట్ తరపు నుండి కానీ నేను సహకారం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఏవైతే అవార్డు గ్రహీతలు ఉన్నారో మా సోదరుడు చెప్పినట్లు పోటీలో పాల్గొనడం అనేదే ముఖ్యం. గెలిచినమా ఓడినామా అనేది తర్వాత. ఓడిన వాళ్ళకి ఇంకా పట్టు అంటే ఇంకా పట్టుదల ఎక్కువ వస్తుంది. కనుక మీరందరూ కూడా యోగానైతే దాని మన హెల్త్ కాపాడుకోవడానికి ఎటువంటి డబ్బు లేకుండా ఇలా మనము మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే యోగా సాధనమే అతి ముఖ్యమైనది. ఆరోగ్యమే మహాభాగ్యం. ఎన్నున్నా కానీ ఆరోగ్యం బాగాలేకుంటే ముంగట ఉంటుంది. బంగారం ప్లేట్ల అన్నీ ఉన్నా కానీ మనం తినలేని పరిస్థితి ఉంటుంది. కనుక యోగా చేద్దాం, యోగా చేపిద్దాం. భవిష్యత్తు తరాలకు ఆరోగ్యాన్ని కాపాడే విధంగా యోగా గురువులందరూ కూడా వారి సందేశంతో భవిష్యత్తు తరాలకు ఆరోగ్య సూత్రాలని, యోగాని నేర్పించి అందరికీ ఆరోగ్యాన్ని కాపాడటానికి మీరు సహకరించాలని కోరుకుంటా ఉన్నా. ఇందూరు జిల్లా, ఇందూరు నగరం అంటే కళాకారులకు, ముఖ్య ముఖ్యంగా యోగా శిక్షకులకు, యోగా కళాకారులకు, యోగా యోగా చేసే యువతి యువకులకు మంచి పేరున్నది. రాష్ట్రంలోనే స్టేట్ లెవెల్లో సార్ చెప్తా ఉన్నాడు, అనేక సంవత్సరాల నుండి ఫస్ట్ ప్రైజ్ మన నిజామాబాద్కే వస్తుంది యోగాలలో ఏ కాంపిటీషన్లో అయినా. దాంతోపాటు ఇప్పుడు చిన్నారులు చేసిన ప్రదర్శన జాతీయ స్థాయిలో వాళ్ళకి మంచి గుర్తింపు ఉన్నది. అదేవిధంగా జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో మన యోగా ఇందూరు నగర పిల్లలు, యువకులు ముందుకు సాగాలని, భవిష్యత్తులో మంచి గుర్తింపు పొందాలని, ఇతరులకు ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, యోగా గురువులందరికీ పెద్ద పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.
సేవనే. సో సార్ మాకు సార్ మాకు సహాయము ఏ విధమైనటువంటి ట్రస్ట్ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి చాలా ధన్యవాదాలు సార్, thank you. ఇప్పుడు యోగా అనేది సార్ ఇప్పుడు డిస్టిక్ లెవెల్లో గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ వచ్చిన వాళ్ళు స్టేట్ ఈచ్ ఈవెంట్ టాప్ ఫైవ్ వాళ్ళు ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తారు. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జరిగేటువంటి ఏషియన్ గేమ్స్లో కూడా యోగాగా, ఎందుకంటే చాలా అవకాశాలు చాలా ఉన్నాయి స్పోర్ట్స్ కోటాలో యోగాది ఇప్పుడు ఇంక్లూడ్ చేయడం ద్వారా చాలా మందికి చాలా డిపార్ట్మెంట్స్లలో జాబ్స్ కూడా వచ్చాయి. సో యోగాలో తీసుకొచ్చే ప్రయత్నం మీరు చేయాలని ప్రయత్నం మేము కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే వేరే వేరే స్టేట్స్లో ఉన్నాయి స్పోర్ట్స్ కోటాలో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ మోదీ గారి ప్రయత్నము ఇదంతా కూడా. సో సార్కి కూడా మనము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇప్పుడు ఇప్పుడు junior girls traditional event first place goes to goes to A Geethika and third place bronze medal goes to B.